జై శ్రీరామ్. సనాతన ధర్మంకి స్వాగతం. అనసూయాదేవి కథ విందాము మనం ఇప్పుడు. సతి అనసూయాదేవి కథ విందాము. అనసూయాదేవి మహర్షి అదితి అయిన సతీమణి, అతని సతీమణి అనమాట. ఆమె మహాప్రతివ్రత శిరోమణిగా ప్రసిద్ధి చెందింది. అయితే ఒకప్పుడు దేవతల తల్లి అయిన అదితిదేవి తను అనసూయాదేవి పతివ్రత శిరోమణి అని చెప్పేసి తనను పరీక్షించడానికి బ్రహ్మ విష్ణు మహేశ్వరులకి చెప్తుంది. అప్పుడు బ్రహ్మ విష్ణు మహేశ్వరులు మునుల వేషం ధరించి అదితి ఆశ్రమానికి చేరుకుంటారు. చేరుకొని భిక్ష అడగడానికి వెళ్ళగా అప్పుడు అదితి ఆత్రి మహర్షి గారు యజ్ఞంలో ఉంటారు. అప్పుడు అనసూయాదేవి చెప్పండి నాయన మీకు ఏం కావాలని చెప్పేసి అడగగా, అమ్మ మాకు భిక్షాటన చేయండి మీరు అని చెప్పేసి, భిక్ష పెట్టండి అని చెప్పేసి వాళ్ళు ఆజ్ఞ చేయగా సరే అని చెప్పేసి సతి అనసూయాదేవి భిక్ష పెట్టడానికి సిద్ధపడుతుంది. మాకు భిక్ష ఇవ్వాలంటే మీరు దుస్తులు లేకుండా ఇవ్వాలి అని మునులు ఆజ్ఞాపిస్తారు. అప్పుడు అనసూయాదేవి ఇది విన్నాక కాసేపు ఆలోచించి పతివ్రత దర్శనంను ఆశ్రయించింది. అప్పుడు ఆమెకు తన పతివ్రత శక్తితో వారిని చిన్న శిశువులుగా మార్చింది. తర్వాత వారికి దుస్తులు తొడగబెట్టాక భిక్ష ఇస్తుంది. ఆ ముగ్గురు దేవతల భార్యలు సరస్వతి, లక్ష్మి, పార్వతి తన భర్తలు కనిపించడం లేదని ఆందోళన చెందారు. తర్వాత వారు ఎక్కడ ఉన్నారో కనుక్కొని అప్పుడు అనసూయాదేవిని ప్రార్థించగా ఆమె కరుణతో తిరిగి వారిని దేవరూపంలోకి మార్చి ఇచ్చేస్తుంది. ఈ సంఘటన తర్వాత బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఆమె పతివ్రత మహిమను స్తుతించారు. ఆమెకు వరం ఇచ్చారు. ఏమిటంటే, ఈ వర ప్రభావంతో మేము ముగ్గురం కలిసేసి ఒకే శరీరంలో ఉంటాము. అదేంటంటే దత్తాత్రేయ స్వామిగా మేము జన్మిస్తామని చెప్పేసి అనసూయదేవికి వరం ప్రసాదిస్తారు. అప్పుడు దత్తాత్రేయ స్వామి అనసూయదేవికి జన్మిస్తాడు. అందుకే అనసూయాదేవిని పతివ్రత మూలమూర్తి దత్తాత్రేయ మాతగా ఆరాధిస్తారు. ఇది స్టోరీ అన్నమాట. Thank you. చూస్తూ ఉండండి సనాతన ధర్మం.